హాయ్ ఫ్రెండ్స్, మళ్ళొక వీడియోతోనైతే మీ ముందుకు వచ్చిన. ఒక సామెత చెప్దామని అనుకుంటాను ఇవాళ. సామెతలే కాక రోజు నువ్వు చెప్పేటి అర్థం పర్థం లేని సామెతలే కాక అనుకుంటారు కావచ్చు. అర్థం పర్థం లేని సామెత ఏం కాదు, ఒకటి చెప్తాన్నా. నాకు అనుభవం అయింది మాత్రం మీకు చెప్తాన్నా. అనుభవం కానీ మీతో నేను షేర్ చేసుకోను. ఇంటి దొంగను ఈశ్వరుడైన పట్టుకోలేడు అంటారు కదా. ఇంటి దొంగ అని అంటే బంగారమో బట్టలో పైసలో దొంగతనం చేస్తేనే ఇంటి దొంగ అనరు. ఇంట్లో పర్సనల్ విషయాలు కొండపోయి బయట చెప్పే కొంతమంది ఉంటారు, అట్లాంటి వాళ్ళని దొంగనే అంటారు. ఖచ్చితంగా దొంగనే పేరు మెన్షన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళని నమ్మి మాత్రమే చెప్తారు. నమ్మినప్పుడు దాన్ని మనం దాచిపెట్టుకోవాలి, ఒక బంగారం లెక్క ఒక పైసల లెక్క దాచిపెట్టుకోవాలి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఉబ్బాగది షుగర్ టెస్ట్ చేయించుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పోయి 10 మందికి చెప్పాలి. మనకి వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు నా అక్కో చెల్లో అని అనుకుని వీళ్ళు అన్నీ చెప్తారు. కాకపోతే వాళ్ళు పోయి అందరికీ ప్రచారం చేసేస్తారు. అట్లాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, అంతే. ఇవాళ నువ్వు చెప్పినావు కావచ్చు, రేపు ఏదైనా చెప్పే విషయం ఉన్నా చెప్పరు వాళ్ళు. ఎందుకంటే అందరు చెప్పాలి, చెప్పత్తది చెప్పత్తడు అన్న ఫీలింగ్లు ఉంటారు. అట్లా చెప్పకుండా ఉంటే అయిపోతుంది కదా, మన దాంట్లో మనం దాచుకుంటే అయిపోతుంది కదా. పెద్దగా ఏదైనా ఫోన్ స్టోరేజ్ కాదు కదా. మనల్ని నమ్మినప్పుడు మనం వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయొద్దు. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే పర్సనల్స్ ఉంటాయి, అఫీషియల్స్ ఉంటాయి, నీకు చెప్పే విషయాలు ఉంటాయి. అయినా ఏ విషయమైనా సరే నాలుగు గోడల మధ్యలో విషయాన్ని నాలుగు గోడల మధ్యలో ఉంచాలి. అట్లా నువ్వు నలుగురు చెప్పేసరికి నీ మీద నమ్మకం పోతుంది, నీ మీద అసలు ఏ రకమైన వాళ్ళకు కోపం వచ్చినా కూడా బయటికి నటించుకుంటూ ఉంటారు. ఏదో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరు నీ దగ్గర ఇంపార్టెంట్ పర్సన్ ఉంటారు కాబట్టి అన్నీ మూసుకొని సప్పుడేకుంటారు. అందుకే ఏ విషయాన్నైనా సరే అన్నీ దాచుకొని ఉంటేనే సంసారం కుటుంబాలు మంచిగా ఉంటాయి, మనకు అందరు దగ్గర ఉంటారు, మనం అందరికీ దగ్గర ఉంటాం. గొడవలతో పని పెట్టుకోవద్దు, సంతోషంగా ఉండాలి.